సో, ఆడిషన్ టైమ్‌లో మిమ్మల్ని కొంచెం అపార్థం చేసుకున్నారు. అంటే మిమ్మల్ని రాంగ్ జడ్జ్ అంటే రాంగ్ జడ్జ్ అంటే మీరు చూపించుకోలేకపోయారు.
యెస్.
వాళ్ళు జడ్జ్‌మెంట్ కొంచెం రాంగ్‌గానే అయింది.
ట్రూ.
తర్వాత వచ్చేసరికి ఆహ్, ఎప్పుడైతే వాక్స్ వచ్చిందో మీలో ఆ డేర్‌నెస్సు ఇది కనిపించింది.
ఆ! యెస్. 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 యెస్.
అబ్బా! మనోడు మంచి దమ్మున్నోడు అనే ఒక ఒకటొచ్చింది.
ఆ! ఆ డేర్ తర్వాత చాలా మంది ఇన్‌స్టాగ్రామ్‌లో ఇప్పుడు నాకు చొక్కా ఇప్పి చూపి, చొక్కా ఇప్పి చూపి అంటే బ్రదర్ అది ఆపర్చునిటీ కోసం చేశానండి.
ఎప్పుడైతే ఆ! <laughs> ఆ!
అవకాశం వచ్చింది. ఆపర్చునిటీ వదులుకోకూడదు కదా!
హ్మ్. హ్మ్.
అసలు అది నా టాస్క్ కాదు. టాస్క్ కాకపోయినా గాని అవకాశం నా దగ్గర వచ్చినప్పుడు ఖచ్చితంగా తీయాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చొక్కా ఇప్పి చూపంటే సరే 'బిగ్ బాస్' ఒకవేళ ఇంటికెళ్తే ఇప్పి చూపిస్తానులెండి అని చెప్తున్నా. బట్ యాహ్!
ఆ!
అది అవకాశం మీరన్నారు కదా! ఆహ్, ఫస్ట్ నేను మిస్టేక్ చేశాను.
హ్మ్.
అది నాకు అడ్వాంటేజ్ అయింది.
హ్మ్.
దాన్ని నేను ఓకే. నేను ప్రతీది ఎవాల్యుయేట్ చేసుకుంటాను. నేను ఒక అడ్వకేట్‌ని కాబట్టి అరే!
హ్మ్.
ఎక్కడ తప్పు జరిగింది? ఇది ఇలా చేస్తే బాగుండు కదా! కాన్స్టెంట్ ఎవాల్యుయేషన్ చేసుకుంటూ అవకాశం వచ్చిన వెంటనే అది షాక్ టాస్క్ కూడా
హ్మ్. అది మీ జెన్యూనిటీ, మీ హానెస్టీని బయట పెట్టింది.
ఆ షాక్ టాస్క్ అది రెడ్ ఆయన ఆహ్, నవదీప్ గారు ప్రెస్ చేస్తున్నప్పుడు నా లైన్ ఆఫ్ సైట్‌లో ఉన్నారాయన.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అది ప్రెస్ చేసినప్పుడు లైట్ గ్రీన్ లైట్ వెలుగుద్ది.
ఆ!
అప్పుడు షాక్ కొట్టుద్ది.
ఆ!